సార్, ఏదైతే amaravati మీద శ్వేతపత్రం విడుదల చేశారో chandrababu naidu గారు, గతంలో ఎక్కడా కూడా కనీసం అభివృద్ధి వైపు అడుగులు వేసే ఒక్క ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు అనేది ఎంతవరకు దానిలో వాస్తవం ఉందంటారు? అంటే ఇక్కడ చిన్న చిన్న గ్రావెల్ కూడా తవ్వుకుపోయిన పరిస్థితి, ఎందుకు అంత కక్షపూరితంగా చేసిన పరిస్థితి?
ఆయన చేసిన రోడ్లు వేసిన అవన్నీ కూడా గ్రావెల్ అంతా తోలుకుపోయారు, ఐరన్గా చేశారు, సిమెంట్ పోయింది, ఇసుక పోయింది, కంకర పోయింది. ఇప్పుడు మళ్ళీ జీరో నుంచి మొదలు పెట్టాలన్న ఆలోచనలో ఉన్నారు. కానీ ఇప్పుడు పూర్తిగా రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఖర్చు పెట్టుంటారు కదా సుమారు. ఆ మూడు వేల కోట్లు కూడా దుర్వినియోగం అయిపోయినట్టే.
అవును అవును.
ఐరన్ అంతా తుప్పు పట్టిపోయింది. ఎక్కువగా దొంగతనాలు కూడా బాగా జరిగినాయి. మరి దాని మీద
సార్, ఇదంతా కూడా ప్రజాధనమే కదా సార్. ఇది దీని దీన్ని ఆయన ఒక్కడో ఏదో ఆయన వ్యక్తిగతంగా దాన్ని పక్కన పెట్టేయాలనుకోవడానికి ఆ రోజున అవును ఇక్కడ ఉండాలి, amaravati ఇక్కడే ఉండాలి, భూములు ఇచ్చారు రైతులు, వాళ్ళకి న్యాయం చేయాలి, ఎన్నో రకాల హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చాక మళ్ళీ మూడు రాజధానులు అని చెప్పి ఒక ఒక కేవలం ఒక మాట చెప్పేసేసి amaravati ని నాశనం చేయడం ఎంతవరకు సమంజసం అంటారు?
ఇప్పుడు ఆయన కరెక్ట్గా లేడు కాబట్టి amaravati ధ్వంసం అయింది. ఈ ఉద్యమాలు ఇన్ని రోజులు చేశాము, ఈ ఉద్యమాల ఫలితంగా ఎట్టా కూడా బాబు గారు గెలిచారు.
అవును.
మళ్ళీ దాన్ని ఘాట్లో పెట్టాలంటే పదేళ్లలో కౌలు ఇచ్చేసి మాకు అన్నీ కంప్లీట్ చేస్తానని ఇచ్చిన భరోసా మళ్ళీ ఇరవై ఏళ్ళు అయిద్దో పదిహేను ఏళ్ళు అయిద్దో తెలియదు.
సో ఇదంతా ఆరు కోట్ల మంది ప్రజలు ఆలోచించారనుకోవచ్చు. అంటే ఇది కేవలం ఏదో amaravati అనో లేకపోతే ఒక వర్గానికో దాన్ని ఆపాదించే పరిస్థితి చేశారు అప్పట్లో.
అదేం లేదు, బాబు గారి చేతుల్లో మాత్రమే అవుతుంది, ఈయన వల్ల అయితే కాదు. మళ్ళీ భవిష్యత్తులో ఆయన వస్తే ఏంటనే క్వశ్చన్ మార్కు కొంచెం amaravati ని అడ్డు. ఇలా amaravati ఒక రకంగా గ్రోత్ ఆగింది అని అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఏంటనేది ఇన్వెస్టర్ ఆలోచిస్తున్నాడు కాబట్టి కాస్త స్లోగా ఉంది, లేదంటే స్పీడ్గా అయిపోతుంది.
అవును.
బాబుగారి ప్రయత్నం బాబుగారు చేస్తాడనే నమ్మకం మాకుంది. ఈ బాబుగారు ఇట్లా కీల సంకీర్ణ ప్రభుత్వం రావటం బాబుగారికి ఇదొక అదృష్టం అనుకుంటున్నాం. amaravati బాబుగారి చేతుల మీదుగా ఒడ్డెక్కిద్దనే నమ్మకం మాకుంది.
సో చివరిగా సార్, ఏదైతే రాష్ట్ర ప్రజలు రా మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆరు కోట్ల మంది ప్రజలు amaravati మన రాజధాని అని ఏకగ్రీవంగా ఎన్నుకుంటమే ఈ రోజున ఈ రిజల్ట్ అనుకోవచ్చు అంటారా? కూటమికి పట్టం కట్టడం.
అంతే కదా మరి, అంతే కదా. ఆయన చేసిన తప్పు కాబట్టి amaravati డిస్టర్బ్ చేయడం వల్లే జీరో అయ్యాడు జగన్మోహన్ రెడ్డి.
అవును అవును.
మళ్ళీ భవిష్యత్తులో ఆయన లేచి నుంచునే పరిస్థితి కూడా లేదు. ఇంకా ఆయన ఏమైనా కళ్ళగంటున్నాడేమో కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఊహించుకునే పరిస్థితులు ప్రజలు లేరు.
సో ఇప్పటికైనా చేసిన తప్పు తెలుసుకోకుండా వెళ్ళి ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో కలవడం ఇదేనా సార్?
చేసింది
ఇంకా ఇదేనా రాజకీయం అంటే?
అయ్యే అంతా దొంగలు, రౌడీజం చేసేవాళ్ళంతా పార్టీలో ఉన్నారు. ఇంకా పార్టీ మీద విశ్వాసం పోయింది, నమ్మకం పోయింది ప్రజలకి. మళ్ళీ అట్లాంటి ముఖ్యమంత్రిని భవిష్యత్తులో కావాలని కానీ మళ్ళీ ఆయనకి లైఫ్ ఇద్దామని ఆలోచనలో కానీ ప్రజలు ఉండరు నాకు తెలిసి.
రైట్ రైట్ మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి అనుకోవచ్చు amaravati.
హండ్రెడ్ పర్సెంట్ బాబు గారికి ఆయుష్ బాగుండి ఇంకో రెండు పీరియడ్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం బాగానే ఉంటుంది.